నా పేరు కారం అభిరామ్. నేను A P T W R S college of excellence జోగింపేటలో చదువుతున్నాను. నేను ఐపీలోని థౌజండ్కి నైన్ సెవెంటీ సెవెన్ స్కోర్ చేశాను. అయితే టూ థౌజండ్ నైన్టీన్ టీడీపీ హయాంలోని ఎవరైతే ఎన్ఐటి, ఐఐటి సెలెక్ట్ అయ్యారో గవర్నమెంట్ స్కూల్స్ నుంచి, వాళ్ళకి ఫిఫ్టీ థౌజండ్, అదేవిధంగా ల్యాప్టాప్ ఇచ్చేవాళ్ళు సార్. కానీ అది ఈ మధ్యన కొనసాగించట్లేదు. దానివల్ల ఏ- ఇవ్వకపోతే ఏమవుతుందంటే, అక్కడికి బీటెక్లో జాయిన్ అయిన తర్వాత సెమిస్టర్ వన్లో కానీ సెమిస్టర్ టూలో కానీ డిస్కంటిన్యూ అవుతున్నారు. ఎందుకంటే మేము పేద విద్యార్థులం కాబట్టి, మేము ఎస్టీ పిల్లలం, మాకు సర్ అంటే ఆర్థిక సహాయం ఉంటే మేము ఇంకా సర్వైవ్ అవ్వగలం, ఇంకా చదవగలం ముందలకి. అవి మళ్ళీ మాకు ఫిఫ్టీ థౌజండ్ ల్యాప్టాప్ ఆన్ చేయగలిగితే మేము ఇంకా సర్వైవ్ అవ్వగలం. Thank you for giving such a best opportunity. Thank you sir.
Abhiram, చాలా అద్భుతమైన సలహా ఇచ్చావు. నేను ఇప్పుడే కూనా సార్ కూడా రిక్వెస్ట్ చేశాను. Immediately we'll implement it.
Thank you sir. Thank you.
Very good idea. We'll immediately implement it. It will be done. Thank you.